బంగ్లాదేశీ చొరబాటుదారులకు మదర్సాలలో ఆశ్రయం కల్పించిన వారికి ఆధార్, రేషన్, ఓటర్ కార్డులు వచ్చేలా జేఎంఎం నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర మంత్రి, BJP అధ్యక్షుడు జేపీ నడ్డా ఆరోపించారు. ఈ మేరకు తనకు ఇంటెలిజెన్స్ నుంచి నివేదిక అందిందని చెప్పారు. ఝార్ఖండ్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆయన హేమంత్ సోరెన్ సర్కార్పై విమర్శలు గుప్పించారు. బెయిల్ మీద ఉన్న హేమంత్ సోరెన్ మళ్లీ జైలుకు వెళ్తారని నడ్డా అన్నారు. 5,000 కోట్ల మైనింగ్, 236 కోట్ల భూముల స్కామ్లలో సోరెన్ ఇరుక్కున్నారని ఆరోపించారు. ఝార్ఖండ్లో చొరబాటుదారుల సమస్య తీవ్రంగా ఉందన్న ఆయన గిరిజనులను వివాహం చేసుకుని వారి భూములను లాక్కుంటున్నారని ఆరోపించారు. ఆ భూములను వారి సంతానానికి దక్కకుండా శాసనసభలో చట్టాన్ని తీసుకొస్తామని తెలిపారు. ఇండియా కూటమికి చెందిన నాయకులంతా అవినీతి పరులేనని, వారు జైలులో లేదా బెయిల్ మీద బయట తిరుగుతుంటారని విమర్శించారు. ఓబీసీలకు ఛాంపియన్గా తనకు తాను ప్రకటించుకుంటున్న రాహుల్ గాంధీ కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ, రాజీవ్ గాంధీ ఫౌండేషన్లలో ఎంతమంది ఓబీసీలకు చోటు కల్పించారని నడ్డా ప్రశ్నించారు.